2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
మనుషులుగా పుట్టామా లేక రాక్షసులుగా మారిపోయామా? కంటికి రెప్పలా కాపాడాల్సిన తండ్రే కసాయిలా మారిపోయాడండి. తాను అనుకున్న రాజకీయ పదవికి అడ్డొస్తుందని చెప్పి అభంశుభం తెలియని 6 ఏళ్ల పసి ప్రాణాన్ని గంగపాలు చేశాడు. నిజామాబాద్ జిల్లాలో జరిగింది ఈ దారుణం. ఈ కిరాతక ఘటన ఇప్పుడు ప్రతి ఒక్కరిని కూడా కన్నీరు పెట్టిస్తోంది. కేవలం ఎన్నికల నిబంధనల నుంచి తప్పించుకోవడం కోసం సొంత బిడ్డనే చంపేయటం, అసలు మనం ఈ నాగరిక సమాజంలో ఉన్నామా లేదా వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం కన్న బిడ్డని చంపుకుంటారండి. ఎంత దుర్మార్గం కాకపోతే. అసలు నాకు వార్త చదవటానికి కూడా చాలా బాధగా అనిపిస్తోంది. కడుపున పుట్టినటువంటి కూతుర్ని తన రాజకీయాల కోసం ఎన్నికల నిబంధనల్లో ఇద్దరికంటే ఎక్కువ సంతానం ఉంటే పోటీ చేయడానికి అనర్హులు అన్న నిబంధన ఉందని చెప్పి పెద్ద కూతుర్ని తీసుకెళ్ళి చాలా దుర్మార్గంగా చంపేశాడండి ఒక తండ్రి. అసలు ఏం చేయాలి వీడిని? మహారాష్ట్రలో నాందేడ్ జిల్లాకు చెందిన పాండురంగ అనే వ్యక్తికి రాజకీయాలంటే వ్యామోహం, విపరీతమైన మోజు. రాబోయే పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్గా పోటీ చేయాలి అనుకుంటున్నాడు. ముగ్గురు పిల్లలుంటే పోటీకి అనర్హత ఉందన్నటువంటి నిబంధన అతనికి అడ్డుగా వచ్చేసింది. దీన్ని అధిగమించడం కోసం పెద్ద కూతురు ప్రాచి, ఆమె పేరు, పెద్ద కూతురు ప్రాచీని చంపేయాలని చెప్పి డిసైడ్ అయిపోయాడు. స్నేహితుడు గణేష్ షిండేతో కలిసి బైక్పై నిజామాబాద్కు వచ్చి ఎడపల్లి శివారులోని కెనాల్లో చిన్నారిని విసిరేసి కిరాతకంగా చంపేశాడు. అసలు ఆ చేతులు ఎట్లొచ్చాయండి? కన్న కూతుర్ని అప్పటి వరకు మాయ మాటలు చెప్పి, ప్రేమగా మాటలు చెప్పి, మనం ఆచిపోతున్నామని చెప్పి, అది చెప్పి ఇది చెప్పి, బంధువుల ఇంటికి వెళ్తున్నామని చెప్పి మాటల్లో పెట్టి తీసుకొచ్చి కెనాల్ దగ్గరికి తీసుకొచ్చి, ఇంకా తండ్రి అంటే కూతురికి ఎంత ప్రేమ ఉంటుందంటే, ఎంత నమ్మకం ఉంటుంది. అరే నా తండ్రి నన్ను ఎక్కడ వేరే బంధువుల దగ్గరికి తీసుకెళ్తా ఉన్నాడు, ఏదైనా పని మీద ఉంది తీసుకెళ్తున్నాడేమో అని చెప్పి చాలా అమాయకంగా తను చెప్పిందల్లా విని, తండ్రి చెప్పాడని చెప్పి బైక్ మీద వచ్చి, తండ్రి చెప్పాడని చెప్పి తను ఇంకా అమాయకంగా వచ్చేసింది. తండ్రి అంటే నమ్మకం కదా ఎవరికైనా, ఎవడైనా ఈ విధంగా చేస్తాడని చెప్పి ఏ కూతురు అనుకుంటుంది? 6 ఏళ్ల పాపకు అసలు ఏం తెలుస్తుంది? అంటే వీడి బుద్ధి ఇంత వక్ర మార్గం పట్టిందని చెప్పి రాజకీయాల కోసం చంపటానికి కూడా వెనకాడని చెప్పి పాపం ఆ చిన్నారికి, ఆ పసి హృదయానికి ఎలా తెలుస్తుంది చెప్పండి? కానీ కాలువలో విసిరేసే టైంలో కూడా అరే నా కడుపున పుట్టినటువంటి నా కూతురు, నా పెద్ద కూతురు ఇంత నేను ఇట్లా కాలువలో పడేయటం, తనను చంపేయటం కరెక్టేనా అని చెప్పి ఒక్క క్షణం కూడా ఆ ప్రేమ తాలూకు అది ఎందుకు గుర్తుకు రాలేదు ఆ తండ్రికి? అంటే తన కుటుంబం కంటే, తన భార్యాపిల్లల కంటే నాకు రాజకీయాలే ముఖ్యం, దాని మీదే నాకు ప్రేమ ఎక్కువ ఉందని చెప్పి దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. కానీ కాలువలో విసిరేసినప్పుడు, కాలువలో పడిపోయినప్పుడు, ఆ కెనాల్లో పడిపోయినప్పుడు ఆ చిట్టి గుండె ఎంత తల్లడిల్లిపోయి ఉంటుందండి, ఆ పసి హృదయం ఎంత బాధకు గురై ఉంటుందండి. వాటర్లో మునిగిపోతూ మునిగిపోతూ ఏ ప్రాణాలు వదిలే టైంలో ఆ పసిపాప ఎంత బాధపడి ఉంటుందండి. కాళ్ళు చేతులు ఎలా కొట్టుకుని ఉంటుందండి. తండ్రి ఈ విధంగా పడేశాడేంటి అని చెప్పి షాక్ అయిపోతుంది పాపం. ఆ అమాయక చిన్నారికి అర్థం కాలేదు. వాటర్లో పడిపోయి మునిగిపోతూ మునిగిపోతూ నా తండ్రి ఈ విధంగా చేశాడా, నన్ను ఇంత బలవంతంగా లోపలికి కెనాల్లో పడేశాడా అని చెప్పి తాను చనిపోతూ చనిపోతూ ఎంత వ్యధకి గురై ఉంటుందండి ఆ పసిగుండె. కాలువలో తేలినటువంటి చిన్నారి శవం మిస్టరీని నిజామాబాద్ పోలీసులు చాలా వేగంగా ఛేదించారు. సిపి సాయి చైతన్య ఆధ్వర్యంలో పోలీసులు రంగంలోకి దిగి CC footage, cell phone signals అన్నీ కూడా పరిశీలించారు. విగత జీవిగా ఆ నీటి మీద తేలియాడుతుంటే అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు చూసి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీసులు వచ్చి ఆ పాప మృతదేహాన్ని తీసుకుని వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేయడం స్టార్ట్ చేస్తే అక్కడికి ఎవరెవరు వచ్చారు, అక్కడ దగ్గరలో సీసీ కెమెరాలు అన్నీ తీసుకున్నారు. కెనాల్ వైపు ఆ రోజు ఎవరెవరు వచ్చారని చెప్పి అన్నీ ఆరా తీసి ఒక బైక్ మీద వచ్చారు. ఆ బైక్ నెంబర్ ఆధారంగా అక్కడున్న సెల్ ఫోన్ సిగ్నల్స్లో ఎవరెవరు ఏ నెంబర్ నుంచి మాట్లాడారు, ఏం మాట్లాడుకున్నారు, ఇవన్నీ కూడా వెలికి తీస్తే వీడి బండారం బయటపడింది. మహారాష్ట్ర నాందేడు నుంచి తెలంగాణ సరిహద్దు దాటి చిన్నారిని ఇక్కడికి తీసుకొచ్చి హత్య చేసినట్టుగా వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో బయటపడింది. నిందితుడి నుంచి 3 మొబైల్ ఫోన్లు, అలాగే హత్యకు వాడినటువంటి బైకు, నిందితులు వాడి ఫ్రెండ్ కూడా ఒకటి సహకరించాడు కదా, వాడికి ఏం పోయే కాలము. కన్న కూతుర్ని చంపటానికి ఫ్రెండ్ సహాయం తీసుకుంటే వాడు కూడా వచ్చి సాయం చేశారంట. ఏం చేయాలి వీళ్ళని? వీళ్ళు అసలు ఏం చేస్తే కరెక్ట్ చెప్పండి? తమ రాజకీయాల కోసం ఏదో ఒక రూల్ ఉందని చెప్పి ముగ్గురు పిల్లలు ఉంటే కష్టం అని చెప్పి కూతుర్ని చంపేస్తారా? రాజకీయం లేకపోతే ఇంకో పని చేసుకో, నీ భార్య పిల్లల్ని పోషించు, అంతేగాని నాకు రాజకీయమే ముఖ్యం, ఈ రూల్స్ ఇట్లా ఉన్నాయి కాబట్టి నా కూతుర్ని చంపేస్తా అంటే కనటం నీ ఇష్టం, చంపేయటం కూడా నీ ఇష్టమేనా? ఇలాంటి వాళ్ళని అసలు సమాజంలో తిరగటానికి వీళ్ళకి అర్హత లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు అసలు బతికుండే ప్రయోజనం ఏంటండి? సో డెఫినెట్గా చాలా క్లియర్గా యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా చాలా సీరియస్ సెక్షన్స్ పెట్టి జైల్లో పెట్టి కొన్ని సంవత్సరాల పాటు బయటకు రాకుండా మగ్గాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు తెలుస్తుంది వాడికి ఆ కూతురు తాలూకు ప్రేమ ఏంటి, ఆ బంధం ఏంటి. అసలు పూర్తిగా రాజకీయాలు, అతను రాజకీయాలు ఉండకూడదు. ఇంకా ఏదైతే రాజకీయం కోసం కన్న కూతుర్ని చంపాడో పూర్తిగా అతని జీవితం రాజకీయ సమాధి చేసేయాలి. మళ్ళీ పోటీ చేయడానికి అర్హత లేనట్లుగా చాలా కఠినమైనటువంటి సెక్షన్లు పెట్టి జైల్లో వేసి మళ్ళీ బయటికి తిరగకుండా చేయాలి. అదే అతనికి కఠినమైనటువంటి శిక్ష.
29వ తారీఖున దొరికిన అనుమానాస్పద స్థితిలో దొరికిన ఒక 6 ఏళ్ల పాప, మృతి చెందిన పాప యొక్క కేసుని ఛేదించడం జరిగింది. మనకి ఏఆర్పి క్యాంప్ దగ్గర B46/8 Nizam Sagar కాలువలో ఒక 6 ఏళ్ల పాప మృతదేహం కనపడింది. అనుమానాస్పద పరిస్థితుల్లో అమ్మాయి ఆడ చనిపోయి ఉండడం, ముఖేడ్ మహారాష్ట్ర గ్రామస్తులు ఈ అమ్మాయి యొక్క నేటివిటీ ఏముంది, ఈ అమ్మాయి ఫలానా కెరూరు గ్రామం ముఖేడ్ తాలూకా అని చెప్పడం జరిగింది. దానిలో లోతుగా విచారణలోకి వెళ్తే తెలిసిన విషయం ఏంటంటే, వీళ్ళ తండ్రి కొండమంగళే పాండురంగ అతను ముగ్గురు పిల్లల తండ్రి. అతను ఆ గ్రామంలో, కొరూరు గ్రామంలో విరాట్ అనే సెలూన్ నడుపుతూ ఉండేవాడు. వీళ్ళ డిస్కషన్లో ఏంటి అంటే, ఒక 6 నెలల్లో మహారాష్ట్రలో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి, కానీ ఎలక్షన్స్ లో పోటీ పడాలి అంటే ఇద్దరు పిల్లలే ఉండాలి అనే ఒక నియమం ఉంది. అది పాండురంగన్ అతనికి ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఎట్లయినా ఒక పిల్లల్ని తగ్గించుకుంటే వాళ్ళు పోటీ పడే అవకాశం ఉందనే దాంట్లో చాలా మొదటి నుంచి చాలా ప్రయత్నాలు చేశారు. ఫస్ట్ వేరే వాళ్ళకి దత్తత ఇవ్వడానికి ట్రై చేశారు. తన పెద్ద కూతురైన ప్రాచీని ఇక్కడ తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి నిజామాబాద్ తీసుకొచ్చి కల్చడానికి తీసుకొచ్చి ఇక్కడ అంబం సుబ్బదండానికి అంబం వెళ్లే దారిలో పాపని నిజాం సాగర్ కెనాల్లో తోసేసి వెళ్ళిపోవడం జరిగింది.